హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫోన్లో వచ్చేసి ఇంపార్టెంట్ పర్సనల్ డేటా అయితే ఉండిపోయింది అనమాట. అంటే ఫోన్ అనేది ఆన్ అవ్వట్లేదని చెప్పేసి మన దగ్గరికి అయితే వచ్చింది. సో దీనికి రిపేర్ చేద్దామంటే కనుక చాలా కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. సీసీ బోర్డ్ అనేది మార్చుకోవాలి, అదేవిధంగా బ్యాటరీ అయితే వేసుకోవాలి, అండ్ సైడ్ వచ్చేసి పవర్ బటన్స్ కూడా కంప్లైంట్ అయితే ఉండడం జరిగింది. మనం ఇప్పుడు ఏం చేసామంటే మన ఫాల్ట్ ఏంటని అసలు ఓపెన్ చేసి చెక్ చేస్తే బ్యాటరీ అనేది డెడ్ కండిషన్లో ఉందని తెలిసిందనమాట. సో అందుకే మొబైల్ అనేది ఆన్ అవ్వట్లేదు. ఒకవేళ బ్యాటరీ అనేది కనుక కొత్తది ఇన్స్టాల్ చేస్తే అమౌంట్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి మనం అయితే జస్ట్ ఈ ఫైవ్ వోల్ట్ అడాప్టర్ ఏదైతే ఉందో ఫైవ్ వోల్ట్ అడాప్టర్ అనేది తీసుకుని దానికి చివర పిన్ అయితే కట్ చేయడం జరిగిందనమాట. సో పిన్ అనేది కట్ చేసి ఈ విధంగా రెండు వైర్స్కి లిడ్లు అయితే తీసుకున్నాం. ఇందులో ఒకటి వచ్చేసి ప్లస్, అదేవిధంగా ఒకటి వచ్చేసి మైనస్. అండ్ ఇక్కడ అయితే చూడొచ్చు మనం ఈ బ్యాటరీ అయితే ఆ ఫోన్ బ్యాటరీ అయితే కాదనమాట, దాన్ని ఆల్రెడీ ఫిక్స్ చేస్తాను. మీకు చూపించడం కోసం ఈ బ్యాటరీ అయితే తీసుకున్నాను. ఈ బ్యాటరీకి వచ్చేసి ఒకవైపు ప్లస్ ఒకవైపు మైనస్ అయితే ఉండడం జరిగింది. సో ప్లస్ వైపు ప్లస్ని, అదేవిధంగా మైనస్ వైపు మైనస్ని ఈ వైర్స్ అనేవి కనెక్ట్ చేసి అడాప్టర్ వైర్స్ ఒక టూ మినిట్స్ అనేది హోల్డ్ చేసినట్లయితే కనుక బ్యాటరీ వోల్టేజ్ అనేది బూస్ట్ అయితే అవుద్ది. సో నేను ఆల్రెడీ బూస్ట్ చేశాను అనమాట, మీకు ఇక్కడ చూపిస్తాను. ఓకే, స్విచ్ ఆన్ చేశాను, మొబైల్ అనేది పర్ఫెక్ట్గా ఆన్ అవుతుంది, అదేవిధంగా ఛార్జింగ్ కూడా అవుతుంది. సో ఈ విధంగా కస్టమర్ అయితే ఎటువంటి ఖర్చు లేకుండా డేటా అనేది బ్యాకప్ అయితే అయింది.